ఏమండి, మొన్న ఈ బన్నీ ఇష్యూ అయింది కదా, సంధ్యా థియేటర్ సంబంధించినటువంటిది. అయితే ఈ బన్నీ ఇష్యూలో pawan kalyan గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పారు, ఎవరు తోచింది వాళ్ళు చెప్పారు. కొంతమంది ఏమన్నారంటే, సరే ఎలక్షన్లో ఏదో చేశాడు కదా బన్నీ, ఓలే క్షమించి వదిలేయచ్చు కదా, ఎంతైనా కుటుంబ సభ్యుల్లో ఒకడు, సోయానా అన్నగారికి బామర్ది కొడుకు, మరి ఇతను కూడా మేనల్లుడే, మరి ఎందుకు అలాగా వదిలేయటం, కక్షాదింపు ఎందుకు, ఒకసారి అపార్ట్మెంట్ ఇస్తే బన్నీ ఏదో అతని సమస్య అతను చెప్పుకుంటాడు కదా, ఇక్కడతో వదిలేయచ్చు కదా అని కొంతమంది అంటున్నారు. కొంతమంది ఏమంటారంటే, అబ్బబ్బబ్బే లేదు లేదు, దొరికిందే సందు, pawan kalyan తన పవర్ను ఉపయోగించి బన్నీని మళ్ళీ బెయిల్ రాకుండా చెయ్యాలి, ఇదే వంక అదే వంక, బన్నీకి రెకరెకలు ఎక్కువైపోయి పొగరు ఎక్కువైపోయింది, ఆ పొగరు అణిచేయాలని కొంతమంది. ఎవరు తోచింది వాళ్ళు చెప్పేశారండి. కానీ ఎవరు ఎన్ని అనుకున్నా ఏం చెప్పుకున్నా pawan kalyan గారు మాత్రం గుండె నిబ్బరంగా నిదానంగా ప్రశాంతంగానే ఉన్నాడు. అటు బన్నీకి సపోర్ట్ చేయలేదు, తెలంగాణ ప్రభుత్వానికి సపోర్ట్ చేయలేదు, ఎవరికి సపోర్ట్గా మాట్లాడలేదు, ఎవరికి వ్యతిరేకంగా కూడా మాట్లాడలేదు. కాముగా ఉన్నాడు, ఇతని పని ఇతను చేసుకుంటూ వెళ్ళిపోయాడు. కానీ నిన్న మీడియా ముందు చెప్పాడు, అతను ఎందుకు అతని మౌనానికి రహస్యం చెప్పాడు. ఆ మౌనం వెనక కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తు దాగి ఉంది, ఆంధ్ర రాష్ట్ర ప్రజల శ్రేయస్సు దాగి ఉంది. చూసారా, అందుకే అంటున్నాను pawan kalyan నాయకుడు కాదు సేవకుడు అని చెప్పేసి. అతను ప్రతి మూమెంటు ఆంధ్ర రాష్ట్ర ప్రజల దృష్టిలో పెట్టుకునే చేస్తున్నాడు. బన్నీ మూమెంట్ కూడా అటువంటిదే. మీకు ఆశ్చర్యం కలగచ్చు, ఈ బన్నీకి మూమెంట్లో ఇతను సైలెంట్ అవడానికి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధం పెట్టింది. డీటెయిల్గా చెప్తాను చూడండి. ఇప్పుడు బన్నీ ఇష్యూ వచ్చేసరికి రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యాడు, అరెస్ట్ చేశాడు. అసెంబ్లీలో అతను ఓపెన్గా మాట్లాడాడు, మీకు టికెట్స్ పెంచం, రేట్లు పెంచం, ఈ షోలకి మేము పర్మిషన్ ఇవ్వం, బెనిఫిట్ షోలకి అని చెప్పేసాడు. అదే అసెంబ్లీలో బన్నీ గురించి కూడా అతను మాట్లాడాడు. ఏ బన్నీ కాలు ఇరిగిందా, చెయ్యి ఇరిగిందా, బన్నీ కోసం ఎందుకు వెళ్తున్నారు, మరి అక్కడ శ్రీతేజ ఆ తండ్రి, భార్యని పోయిన తండ్రి, అతను ఎందుకు పరామర్శించట్లేదు అని చెప్పేసి కూడా చెప్పాడు. ఇదంతా ఈ ఎపిసోడ్ అంతా అయ్యేదాకా మరి వెంటనే pawan kalyan విరుచుకు పడవలసిన అవసరం ఉంది కదా.
తెలంగాణ ప్రభుత్వం మీద ఏంటి ఇలా చేస్తున్నారు మీరు అని చెప్పేసి, మీరు ఎందుకు రేట్లు పెంచమంటున్నారు, ఎందుకు ఈ షోస్ పర్మిషన్ ఇవ్వనంటున్నారు, మేము ఇస్తున్నాం కదా అని చెప్పేసి అడగవచ్చు. ఎందుకు అడగలేదంటే, ఎందుకు మౌనంగా ఉన్నాడంటే అడగలేదు, సపోర్ట్ కూడా చేయలేదు, రెండూ చేయలేదు, న్యూట్రల్లో ఉన్నాడు. ఎందుకున్నాడంటే అది Telangana government issue. Sandhya theatre Telangana గవర్నమెంట్లో ఉంది, రేవంత్ రెడ్డి తెలంగాణ గవర్నమెంట్ ముఖ్యమంత్రి, తెలంగాణ అసెంబ్లీలో ఆయన ప్రకటించుకున్నాడు, తెలంగాణ పాలిటిక్స్లో నిర్ణయం తీసుకున్నాడు క్యాబినెట్లోని. ఇదంతా కూడా తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన ఇష్యూ, ఆంధ్రాకి ఏమాత్రం సంబంధం లేదు. ఇతను జోక్యం చేసుకుంటే ఓకే, ఇతను జోక్యం చేసుకుంటే వెంటనే ఇతను ఏం చెప్తుంది, రేవంత్ రెడ్డి వినేస్తాడు, ఇక్కడితో ఆ సమస్య ఓకే అయిపోతుంది. కానీ రేపొద్దున్న మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ప్రతి ఇష్యూకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటాడా? ఇక్కడ ఇతను ఇన్వాల్వ్ అవుతాడు తెలంగాణ ఇష్యూస్లో, సంధ్యా థియేటర్ ఈ అల్లు అర్జున్ గురించి. మరి అతను రేపొద్దున ఇన్వాల్వ్ అవుతాడు కదా ఖచ్చితంగా. అప్పుడు ఏమవుతుంది, తెలంగాణ నుంచి మనకు రావాల్సినటువంటి నీరు వాటా ఉంది, అక్కడి నుంచే మనకి నీరు రావాలి, సాగునీరు. అక్కడ ఏదోటి ఇబ్బంది పెడతాడు, ఇబ్బంది పెట్టకపోయినా ఇన్వాల్వ్ అవుతాడు, నాకు ఇది కావాలి ఏదోటి అంటాడు, మనం చెయ్యాలి, ఇక్కడ మన అదువు ఉంది కాబట్టి, మనం అడిగాం కాబట్టి ఈ ఇష్యూలు. లేదా మన పిల్లలు ఎంతోమంది అక్కడ సాఫ్ట్వేర్లో ఉంటున్నారు, లేకపోతే ఎన్నో రకాల ఉద్యోగాలు హైదరాబాద్లో చేసుకుంటున్నారు. నిత్యం రవాణా తెలంగాణ నుంచి ఆంధ్రాకి వస్తారు, ఆంధ్ర నుంచి అక్కడికి వెళ్తారు, డ్రైవర్ల కాడి నుంచి ఈ ట్రాన్స్పోర్టర్ల కాడి నుంచి ఎంతోమంది జీవనోపాధి పొందుతూ ఉన్నారు. అంటే మనకి తెలంగాణకి అది ఒకప్పుడు ఇవన్నీ ఉమ్మడి రాష్ట్రమే కదా, అప్పుడైతే ఇడిపోయింది కాబట్టి ఇడిపోయినా కానీ సంబంధాలు ఎక్కడా కూడా కట్ అవ్వలేదు. మరి ఈ నేపథ్యంలో తెలంగాణ ప్యూర్లీ తెలంగాణ గవర్నమెంట్లో జరిగిన ఇష్యూలో జోక్యం చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పరిస్థితి ఏంటి రేపొద్దున్న? అతను జోక్యం చేసుకోకుండా ఉంటాడా? ఇవన్నీ ఆలోచించాడండి pawan kalyan. ఎందుకు వచ్చిన తలపోటు? న్యూట్రల్గా ఉండిపోతే, సైలెంట్గా ఉండిపోతే రేపొద్దున మన పనులు మనం చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో మన అభివృద్ధి, మన నీటి వ్యవహారం, మన డ్రైవర్ల వ్యవహారం, లేకపోతే మన ట్రాన్స్పోర్ట్ వ్యవహారం, మన ఇంటిని మనం నీట్గా చక్కబెట్టుకోవచ్చు. మన ఇంటి వ్యవహారంలో ఇంకొకడు వచ్చి ఏలు పెట్టే అవకాశం ఉండదు. మనం అక్కడ ఏలు పెట్టకుండా ఉంటే అతనికి మన అవకాశం ఇవ్వు అని చెప్పేసి అతను రాష్ట్ర ప్రజలను దృష్టిలో పెట్టుకుని ఈ బన్నీ విషయంలో న్యూట్రల్గా ఉన్నాడు. Thank you.